Hi all, welcome back to my channel. Already part one కింద బాబు బర్త్డే సెలబ్రేషన్స్ వీడియో అయితే పెట్టాను. చూడకపోతే కనుక మన ఛానల్లో ఉండిద్ది. ఖచ్చితంగా వాచ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడి నుంచి అయితే దానికి కంటిన్యూషన్ అనమాట. లంచ్ అయితే తినేసిన తర్వాత ఇంకా మా బాబుకి సైకిల్ అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాం కదా, మంచిగా అదైతే తొక్కుతున్నాడు. ఒక టూ అవర్స్ అలా రిలాక్స్ అయ్యి టైం అయితే ఫోర్ అవుతుంది. ఇంకా బయటకైతే వెళ్తున్నారు. ఫుల్ వర్షం అయితే పడుతుంది అనమాట. అప్పుడు సైక్లోన్ ఫ్లడ్స్ కదా, ఇంకా బయటికి వెళ్ళి బెలూన్ డెకరేషన్కి కావాల్సిన అయితే తేవడానికి వెళ్తున్నారు. మా బావ, మా తమ్ముడు, అలాగే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇంకా వర్షంలోనే వెళ్ళిపోయి బెలూన్స్ అయితే తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే వచ్చేసారనమాట. రాగానే పిల్లలు అయితే బెలూన్స్ అన్నీ చూస్తున్నారు. అలాగే బర్త్డే క్యాప్స్ కూడా అయితే తీసుకొచ్చారు. ఇంకా అందరం అయితే కూర్చొని బెలూన్స్లో అయితే గాలి అయితే నింపుతున్నాము. బెలూన్స్లో గాలి కట్టేది ఒకటే ఉందనమాట. కొంతమంది నోటితో ఊదడం వస్తే అలా ఊదుతూ అలా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. అందులోని బ్లూ బెలూన్స్ అయితే వేరే టైప్ వచ్చినాయి అంట. మళ్ళీ మా బావ తీసుకెళ్ళి మళ్ళీ ఎక్స్చేంజ్ చేసి తీసుకొచ్చేసరికి కొంచెం టైం పట్టింది. ఈ లోపు అయితే మా తమ్ముడు సైకిల్ తొక్కుతూ మా బాబునైతే ఏడిపిస్తున్నారు. వాళ్ళు బెలూన్ డెకరేషన్ చేసేలోపు నైట్ కేక్ కటింగ్ కోసం అయితే బట్టలు అయితే తీసుకున్నాను. నేనైతే శారీ తీసుకున్నాను. పాప కోసం ఆల్రెడీ మీరు చూసారు కదా ఫ్రాకు, కొత్తగా తీసుకున్న డ్రెస్ అనమాట. పిల్లలిద్దరిని స్నానాలు చేయించి రెడీ చేసేలోపు ఇదిగోండి చూసారు కదా బెలూన్ డెకరేషన్ అయితే చేస్తున్నారు. మా తమ్ముడు చేశాడనమాట ఇదంతా బెలూన్ డెకరేషన్. మా తమ్ముడు వేరే వాళ్ళు డెకరేషన్ చేసేటప్పుడు ఒకసారి చూసారంట, బెలూన్ డెకరేషన్ అయితే చేశాడు. మిగతా వాళ్ళైతే హెల్ప్ చేశారు. ఈ క్రెడిట్ అంతా అయితే మా తమ్ముడికే అనమాట. మా ఇంట్లో ఉన్న సీలింగ్ లైట్స్ అయితే వేసుకుని కట్టేస్తూ అలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసాము. డెకరేషన్ అంతా డెకరేషన్ అయితే మాత్రం ఓవరాల్గా ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. చాలా బాగా వచ్చింది డెకరేషన్ అయితే. మా పాప అయితే మంచిగా ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతుందనమాట. అలాగే సైకిల్కి కూడా చిన్నగా డెకరేషన్, అలాగే స్టూల్కి కూడా డెకరేషన్ అయితే చేశాడు మా తమ్ముడైతే. ఈ ఓవరాల్గా లుక్ అనేది ఎలా ఉన్నది అది కమెంట్ అయితే చేయండి. మాకైతే చాలా బాగుంది. ఈ క్రెడిట్ అంతా అయితే మా తమ్ముడికి. మా చిన్నాయనకైతే ఫుల్ నిద్ర వస్తుంది అనమాట. కేక్ కటింగ్ టయానికి అలా నిద్రపోతున్నాడు. ఇంకా తన్నైతే మంచిగా బెడ్ మీద అయితే పడుకోబెట్టేసి నిద్రపోతున్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేపుదామని చెప్పి ఇంకా పడుకొని ఇచ్చేసాము. బర్త్డే వాడిదైతే హడావుడంతా నాది, మా పాపది ఉందన్నమాట. ఇంకా మేమైతే మంచిగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. నేను కూడా రెడీ అయిపోయాను, ఇంట్లో వాళ్ళు కూడా రెడీ అయిపోయారనమాట. కాసేపు మా బావతో, మా మమ్మీ డాడీ, అలాగే అమ్మమ్మ, అమ్మమ్మ వాళ్ళమ్మ అందరం అయితే వీడియోస్ ఫొటోస్ అయితే దిగుతున్నాము. నేను, మా మమ్మీ, మా మమ్మీ వాళ్ళ మమ్మీ, అలాగే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ నలుగురు, అలాగే మా పాప, మేము ఐదుగురం అయితే నుంచొని ఫొటోస్ అయితే దిగుతున్నాము. మా ఫైవ్ జనరేషన్స్ అయితే ఉన్నామన్నమాట. ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఆ తర్వాత వాళ్ళ ముగ్గురిని నేను కూడా వీడియో దింపాను. వాళ్ళతో అయిపోయిన తర్వాత నేను మా డాడీతో కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. మా బావ అయితే కేక్ తేవడానికి అయితే వెళ్ళారు. వచ్చేసరికి లేపమంటే మా బాబుని లేపుతుంటే చూసారు కదా, అలా మళ్ళీ పడుకుంటూ ఉన్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేపేశాను అనమాట, కేక్ కటింగ్ టైం అవుతుందని చెప్పి.
కానీ ఫుల్గా అన్మూడీగా అయితే ఉన్నాడు. కేక్ కట్ చేసేటప్పుడు అసలు ఏడుస్తూ ఉన్నాడు అనమాట, నిద్రమత్తులో ఉండి. కానీ కొంచెం సేపటికైతే సెట్ అయ్యాడు. వాళ్ళ అక్క కూడా పక్కనే కూర్చుంటానని చెప్పి ఏడుస్తుంది. కానీ చిన్న ఆయన అయితే మాత్రం వద్దు, నేను ఒక్కనే కూర్చోవాలని గోల్ చేసి తనొక్కడే అయితే ట్రబ్ చైర్ అయితే వేసుకుని చక్కగా కూర్చున్నాడు అనమాట. అలా కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసాము. కేక్ అయితే ఎలా అనిపించింది అనేది కమెంట్ అయితే చేయండి. చాలా బాగా వచ్చింది, మేము చెప్పినట్టే మంచిగా చేశారు. సేమ్ పాపకు కూడా ఇలాగే చేయించాం. ఫస్ట్ శారీ కట్టుకున్నాను కదా, అది అంత సెట్ అవ్వలేదని చెప్పి మళ్ళీ తీసేసి వేరే డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత మా బాబుతో కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంక ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేయాలి. పాపను కూర్చోవద్దని చెప్తున్నాడు, కూర్చోబెట్టుకో అంటే ఏడుస్తున్నాడు అనమాట. సర్లే అని చెప్పి తను ఒక్కడే కూర్చోబెట్టేసి ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి క్యాండిల్ అయితే వెలిగించి హ్యాపీ బర్త్డే డుగ్గు నాన్న అని చెప్పేసి విష్ అయితే చేసాము. అలా బర్త్డే అయితే మాత్రం చాలా బాగా జరిగింది. నేను, మా బావ, మా పాప కలిసి అయితే ఇంకా బాబుతో కేక్ అయితే కటింగ్ అయితే చేయిస్తున్నాము. కట్ చేయించి కేక్ పెట్టేటప్పుడు మాత్రం ఫుల్ హ్యాపీగానే ఉన్నాడు. తర్వాత మా మమ్మీ అలాగే డాడీ కూడా అయితే అక్షింతలు అయితే వేసి కేక్ అయితే తినిపిస్తున్నారు. ఆ తర్వాత అయితే అమ్మమ్మ అలాగే అమ్మమ్మ వాళ్ళ అమ్మ కూడా అయితే అక్షింతలు వేసేసి వాళ్ళు కూడా అయితే కేక్ అయితే తినిపించారు. ఈసారి అయితే అత్తయ్య మావయ్య వాళ్ళు ఒక్కళ్ళే మిస్ అయ్యారనమాట. వాళ్ళు అన్నవరం వెళ్ళారు కదా, అందుకని చెప్పి మా పాప అయితే వెళ్ళి వాళ్ళ తమ్ముడు అయితే అక్షింతలు వేస్తే అవన్నీ అయితే క్లీన్ చేస్తుంది, వాడు వద్దని ఏడుస్తున్నాడు అని చెప్పి. తర్వాత అయితే మా తమ్ముడు మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ కూడా అయితే కేక్ పెట్టి తినిపించారు. ఆ తర్వాత నేను మా తమ్ముడు కూడా అయితే ఫోటో వీడియో మా బావతో కూడా అలా దిగేసాము. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అందరం అయితే మంచిగా కూర్చొని కేక్ అయితే తింటున్నాము. ఇంటి పక్కన వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మేము కూడా కూర్చొని కేక్ అయితే తింటున్నాం అనమాట. కార్తీక మాసం వల్ల అమ్మ ఒకటే కేక్ అయితే తినలేదు, ఇంకా మేమైతే కేక్ తిన్నాము. కేక్ అయితే మాత్రం చాలా బాగుందనమాట. చాక్లెట్ ఫ్లేవర్ లోపల కూల్ కేక్ అయితే తీసుకున్నాము. కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత మా బాబు అయితే మంచి యాక్టివ్గా అయిపోయాడు. నిద్రమత్తు కూడా పోయింది. ఇంకా మంచిగా సైకిల్ అయితే తొక్కుతున్నాడు అనమాట, సైకిల్ వేసుకొని. అలా అమ్మ అన్నం అయితే తినిపించేసింది పిల్లలకి. ఆ తర్వాత మేమైతే మా బావ బయట నుంచి చపాతీలు అయితే తీసుకొచ్చారు, అదే పుల్కా అనమాట. ఇంకా అందరం అయితే కూర్చుని మార్నింగ్ చేసిన కర్రీస్ బిర్యానీస్తో పుల్కా అయితే వేసుకుని అందరం మంచిగా డిన్నర్ అయితే తినేసాము. డిన్నర్ అంతా తినేసిన తర్వాత గ్యాస్ కట్ట అంతా క్లీన్ చేసుకొని అలాగే గిన్నెలు కూడా కడిగేసుకుని రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే పెసలు కూడా అయితే నానపెట్టేసుకున్నాను. అందరం ఉన్నాం కదా, బ్రేక్ఫాస్ట్ కోసం పెసలు కూడా నానబెట్టేసాను. టైం అయితే చూసారు కదా, టెన్ ఫార్టీ అయితే అవుతుంది. ఇంకా అలా పడుకొని పోయాము. ఇదైతే నెక్స్ట్ డే అయితే బెలూన్స్ అన్నీ అయితే తీశారు, టీవీకి అడ్డం వస్తుంది అని చెప్పి. ఇక బెలూన్స్ అన్నీ కింద అయితే వేసుకుని పిల్లలైతే మంచిగా బెలూన్స్తో అయితే ఆడుకుంటున్నారు. అంతే అనమాట ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.